అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు అదిరిపోయే శుభార్త చెప్పారండి సీఎం రేవంత్ రెడ్డి గారు. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే వేరే వాళ్ళకి యూట్యూబ్ చూపిస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటే యూట్యూబ్ ఓపెన్ చేయగానే ఆ వీడియోస్ కనబడతాయి. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, తెలంగాణలోకి అధికారం వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తుంది. ఏడాది పాలన అనేక పథకాలను హామీలు నెరవేర్చే దిశగా ముందుకెళ్తుంది. ముఖ్యంగా మహిళల సంక్షేమంపై ప్రభుత్వం దృష్టి పెడుతుంది. ఇప్పటికే మహిళలకు ఫ్రీ బస్ పథకంతో పాటు మరికొన్ని పథకాలను అయితే అమలు చేయడం జరుగుతుంది. పాలన ఈ యొక్క సంవత్సర కాలం పూర్తి అవడంతో మరికొన్ని పథకాలకైతే ఆమోదం తెప్పబోతోంది. బ్యాంకులోని మహిళలకు, స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాలను మిత్తి లేకుండా అయితే విడుదల చేయాలనుకుంటుంది. ఫిబ్రవరి, మార్చి నెలలకు సంబంధించి మొత్తం 30 కోట్లు విడుదల చేసింది. త్వరలో మహిళల ఖాతాలో కూడా డబ్బులు జమ కానున్నాయి. ఇదే మొత్తంలో కూడా ఈ యొక్క డబ్బులు అయితే జమ చేస్తారు. అయితే ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క వడ్డీ లేని రుణాలు ఏవైతే ఉన్నాయో వాటిని అయితే విడుదలైతే చేస్తారనమాట. సో మినిమం 100 కోట్లు అలాగైతే విడుదలైతే చేయాలనుకుంటున్నారు. అంటే మహిళల చేత సోలార్ ప్రాజెక్టులు, అలాగే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు, కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎలాగైతే ఈ యొక్క బీసీ బంధు, ఎస్సీ బంధు ఏదైతే ఇచ్చారో, దళిత బంధు, ఆ టైపు ఇప్పుడు ప్రభుత్వం కూడా కాంగ్రెస్ ఈ యొక్క డ్వాక్రా మహిళలకి ఇన్ని కోట్లను ఇచ్చి వారి చేత ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు కానీ, లేదా ఈ యొక్క సోలార్ ప్రాజెక్ట్స్ కానీ వాళ్ళ చేత పెద్ద మొత్తంలో ఏదైనా కంపెనీస్ పెట్టించి వెనకబడిన వారికి ఆర్థికంగా ఉండేట్టుగా ప్రభుత్వం అయితే ఈ డ్వాక్రా లోన్లు అయితే ఇవ్వబోతుంది అనమాట. సో చూద్దాం, అప్డేట్స్ అయితే వస్తే. ప్రస్తుతానికి అయితే మీటింగ్లు అయితే ప్రకటించారు. ఎప్పటి నుంచి ఇస్తారు, ఎలా ఇస్తారు అనే వివరాలన్నీ కూడా చెప్తారు. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతున్నారు. Thank you.